ఉండాలి. ఆడేవాడే వచ్చేది.
స్టంట్ అవుతుంది అనుకున్నా, వేస్తావు అనుకున్నా.
అవునా? జస్ట్ మిస్ లేకపోతే. అన్నా ఇప్పుడే game changer చూస్తాం జరిగింది. చూస్తే భయం అవుతుంది నాకు, ఇంకా గుండె లబ్డక్ లబ్డక్ కొట్టుకుంటుంది మరి. నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే సినిమాలు అయితే ఏం లేదు, కొంచెం తగ్గింది. శంకర్ మార్క్ అయితే ఇంకా రాలేదు. ఇండియన్ 2కి 2 మెట్లు ఎక్కువ ఉంటాడు, అంతకు మించి అయితే ఏం లేదు భయ. యాక్టింగ్ అయితే రామ్ చరణ్ అయితే ఇరగదీశాడు, కిరణ్ ఆద్వాని కూడా బాగానే ఉంది. మిగతా క్యారెక్టర్ శ్రీకాంత్ కానీ మన ఎస్జే జయసూర్య గారు ఎక్సలెంట్ ఉంది భయ. సినిమా అయితే వన్ టైం వాచబుల్, నిజంగా చెప్తున్నా, నా మనస్ఫూర్తిగా చెప్తున్నా భయ. సినిమా ఇంకా 2 సినిమాల మీద డిపెండ్ అయ్యి దీని మీద ఈ సినిమా మీద కలెక్షన్ ఉంటుంది భయ.
అన్న మీరు క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయ్యారా?
అవును, క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయినా కానీ క్యారెక్టర్ ఇంకొంచెం 20 నిమిషాలు ఉంటే బాగుండని నేను అనుకుంటున్నా భయ.
అదే 20 నిమిషాలు బాగుంది, మిగతాదంతా డిసప్పాయింట్ అంటున్నారు.
నేను చెప్పేది ఏంది, నేను ఇప్పుడు అదే చెప్పిన, ఇంకో 20 నిమిషాలు ఉంటే బాగుండేది అని భయ. అప్పన్న క్యారెక్టర్ని కానీ అప్పన్నని సంబంధించాడు శ్రీకాంత్ గారు.
ఓకే, ఎమోషనల్ కనెక్ట్ అయ్యారా?
ఎమోషనల్ ఎక్సలెంట్. నాకు సినిమాలో ఏకైక నచ్చింది అప్పన్న క్యారెక్టరే. ఆయన తడబాడుతూ ఆయన కొంచెం నత్తి ఉంటుంది భయ సినిమాలో, అయినా కానీ ప్రజల కోసం వేయాలని చెప్తున్నాడు, మరీ మరీ చెప్తున్నాడు మనం రాజకీయంలో వెళ్ళకూడదు అని, రాజకీయంలో వెళ్ళకూడదని.
ఆ! హ్మ్.
మీరు వేరే పరంగా తీసుకుంటే దానికి నేనేం చేయలేను, సినిమాని సినిమా పరంగానే చూడవాలి, మీరు వేరేలా ఆలోచించుకుంటే నేనైతే ఏం చేయలేను.
అంటే కొంతమంది జగన్మోహన్ రెడ్డి గారి మీద సెటైర్‌లున్నాయి సినిమాలో అని చెప్పి చెప్తున్నారు.
అది ఆలోచించేవాడు బట్టి ఉంటుంది.
ఓకే.
నేను సినిమాను సినిమాలా చూశాను కాబట్టి నాకు ఆ థాట్ రాలేదు.
ఓకే.
ఇప్పుడు పిచ్చిలు అంజోడుకులు వస్తారు, వాళ్ళకి వేరే థాట్లు రావచ్చు, దానికి నేనేం చేయలేనే, వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది.
హ్మ్.
నేను సినిమాని ఒక డైరెక్టర్ రూపంగా ఒక డైరెక్ట్ సిచ్యువేషన్లో సినిమా ఫీల్డ్లో ఎలా ఉండాలో, సినిమాకి తీసిన కష్టపడితే ఎలా ఉంటుంది, నేను ఆ పరంగా చూశాను కాబట్టి సినిమాని సినిమా పరంగానే చూశాను.
ఓకే.
అప్పుడు నాకు ఏ థాట్లు రావు.
కానీ శంకర్ గారి డైరెక్షన్ వచ్చేసి అంతా అయిపోయింది, ఔట్‌డేటెడ్ అన్నట్టుగా
అవునన్న, శంకర్ గారి ఆయన మార్క్ అయితే లేదు ఇందులో అయితే.
ఓకే.
ఇప్పుడు అందరూ అంటున్నారు సినిమా సాంగ్స్కి 80 crores పెట్టారు, అంత పెట్టడం నాకు కూడా వేస్ట్ అనిపించింది.
హ్మ్. 70 క్రోర్స్ పెట్టని చెప్పారు.
సాంగ్స్ బాగుండాయి, మళ్ళీ దీనికి గట్ట రోల్ చేస్తారు చూడు, సాంగ్స్ బాగుండే, సాంగ్స్ బాగలేదు, దానికి పెట్టిన బడ్జెట్ ఎక్కువైంది, దానికి పెట్టిన బడ్జెట్ ఎక్కువైంది.
ఓకే.
ఓవరాల్గా ఎలా అనిపిస్తుంది అన్న?
ఓవరాల్గా వన్ టైం వాచబుల్ భయ. దీని కలెక్షన్ చెప్పాలంటే వచ్చే 2 సినిమాల మీద డిపెండ్ అయ్యి ఈ సినిమా ఉంది, అది గుర్తుపెట్టుకోండి.
ఓకే.
లాస్ట్లో ఒకే ఒక మాట చెప్తాడు, సుగ్గియే సుజుకి మీద వస్తుంది, సీఎం సైకిల్ మీద వస్తున్నాడు అంటాడు. ఓకే బాయ్, ఉంటా.
Super.